Hi friends, you welcome to Shyam Institute. So then ఇవాళ కరెంట్ అఫైర్స్ చూద్దాం. నైన్త్ కదా, నైన్త్ కరెంట్ అఫైర్స్. అత్యంత ప్రభావవంతమైన పర్యావరణవేత్త అవార్డు, ఫ్రెంచ్ ఓపెన్ టైటిల్, నాలుగవ ఇండియా సెంట్రల్ ఆసియా డైలాగ్, పదహారవ ఫైనాన్స్ కమిషన్కి ఒక కొత్త సభ్యుడు, రోహిణి గ్రామ పంచాయతీ, ఇంద్రావతి నేషనల్ పార్క్. సో ఇవి మనకి ప్రధాన అంశాలు. వీటితో పాటు కొన్ని మనం అదనపు అంశాలు కూడా కొంచెం డిస్కస్ చేద్దాం. సో ముందుగా కనుక మనం చూస్తే ఫస్ట్ వన్, ఎస్, ఆరవ Stepan Stepan Avagyan memorial chess tournament. Stepan Avagyan memorial chess tournament. ఇది మనకి చెస్ టోర్నమెంట్ అర్మేనియాలోని జర్ముక్లో జరిగిందనమాట. అర్మేనియా అర్మేనియా అంటాం కదా, అర్మేనియా ఆసియా ఖండంలోదే, ఆసియా ఖండంలోదే అనమాట అర్మేనియా. అర్మేనియా అర్మేనియాలోని జర్ముక్లో, జర్ముక్ నగరంలో జరిగింది. దీనిని మన అరవింద్ చిదంబరం, ఇతనున్నాడు కదా, అరవింద్ చిదంబరం గెలుచుకోవడం జరిగిందనమాట. ఈ ఈవెంట్ని అరవింద్ చిదంబరం గెలుచుకున్నారు. సో ఆరవ Stepan Avagyan memorial chess tournament. So memorial chess tournament Arvind Chidambaram. Arvind Chidambaram అంటే ఇక్కడ మనకి ప్రజ్ఞానంద్, తర్వాత పోతే నెక్స్ట్ మన ఆర్ ప్రజ్ఞానంద్ ఉన్నారు కదా, తర్వాత ఎవరెవరైతే ఫేమస్ వాళ్ళు ఇండియన్స్ ఉన్నారో ప్రజ్ఞానంద్తో కూడా ఇతను తలపడ్డాడు. తలపడి టైటిల్ అంటే లైక్ స్కోర్ సమం చేయడం, తర్వాత టై బ్రేక్లో టై బ్రేక్లో ఫైనల్గా ఇతను గెలవడం జరిగింది. ఎవరు? అరవింద చిదంబరం. అరవింద్ చిదంబరం. గుకేష్ కూడా, గుకేష్తో కూడా గుకేష్ ఓడిపోవడం జరిగింది ఇక్కడ. బట్ ఆ ప్రజ్ఞానందతో మాత్రం ప్రజ్ఞానందతోటి ఫైనల్ సమం చేయడం, నెక్స్ట్ టై బ్రేక్లో విన్నర్గా హోల్డ్ చేయడం జరిగింది. ఎవరు అని అంటే మన అరవింద్ చిదంబరం. ఈ అరవింద్ చిదంబరం వచ్చేటప్పటికి మనకి ముప్పై ఆరవ గ్రాండ్ ముప్పై ఏడవ గ్రాండ్ మాస్టర్ అనమాట. Thirty seventh grand master Indian కాంటెక్స్లో మనకి థర్టీ సెవెంత్ గ్రాండ్ మాస్టర్ ఇండియాలో. ఇప్పుడు మనకి దాదాపుగా ఎనభై ఆరు ఉన్నారు కదా, ఎనభై ఆరవ గ్రాండ్ మాస్టర్ రీసెంట్గా ఎల్ శ్రీహరి కదా, ఎల్ శ్రీహరి ఇతను ఎనభై ఆరవ గ్రాండ్ మాస్టర్. థర్టీ సెవెంత్ వచ్చేటప్పటికి అరవింద్ చిదంబరం తమిళనాడు అనమాట. తమిళనాడు తమిళనాడుకు చెందిన Arvind Chidambaram thirty seventh grand master. ఇప్పుడు రీసెంట్గా రెండు వేల ఇరవై ఐదులో మనకి గ్రాండ్ మాస్టర్ రెండు వేల ఇరవై ఐదులో ఎల్ శ్రీహరి ఎనభై ఆరవ గ్రాండ్ మాస్టర్గా అవతరించడం జరిగిందనమాట. That is a point. So next వన్కి వెళ్దాం.
India pavilion, India pavilion. So జపాన్లో జరిగిన మనకి వరల్డ్ ఎక్స్పో, వరల్డ్ ఎక్స్పోరియం అంటాం కదా, ఈ వరల్డ్ ఎక్స్పోరియంలో అమెరికా, ఇటలీ, జపాన్, ఫ్రాన్స్తో పాటు India top five top five countries లిస్ట్లో ఉందన్నమాట. దేనిలో అంటే పెవిలియన్ అంటే ఇలాంటి కన్స్ట్రక్షన్కి రిలేటెడ్గా ఒక అద్భుతమైన కళాఖండాలని, కళాకృతులని నిర్మించడంలో అనమాట. అమెరికా, ఇటలీ, జపాన్, ఫ్రాన్స్తో పాటు ఇండియా కూడా టాప్ ఫైవ్లో ఉంది. ఫస్ట్ అమెరికా, రెండు ఇటలీ, మూడు జపాన్, నాలుగు ఫ్రాన్స్, ఐదు ఇండియా ఫిఫ్త్ పొజిషన్లో టాప్ ఫైవ్లో ఉంది. గొప్ప సాంస్కృతిక వారసత్వాలు ఏవైతే ఉంటాయో, సాంస్కృతిక వారసత్వాలు అంటే మనకి ఈ కల్చర్కి రిలేటెడ్గా, కల్చరల్ హెరిటేజ్కి సంబంధించి మనకి ఏవేవైతే స్పెషల్ థింగ్స్ ఉంటాయో వాటిని ప్రొటెక్ట్ చేసుకోవడంలో ఈ పెవిలియన్ అంటారనమాట. ఇండియా పెవిలియన్ అనేది మనం ఇక్కడ ఇచ్చుకున్న టైటిల్. సో ఆ టాప్ లిస్ట్లో ఇండియా కూడా ఉంది. ఇస్రో మరియు ఇతర విభిన్న రంగాల ఆధారంగా ఆకర్షణీయమైన ప్రదర్శన చేయడం కూడా జరిగిందనమాట. ఇస్రోతో పాటు తర్వాత ఇతర విభిన్న రంగాల ఆధారంగా అంటే వాటి ఈ కండిషన్స్ని, వాటిని స్పెషల్, వాటిని రికగ్నైజ్ చేసి శాటిలైట్ల ప్రభావంతో ఉపయోగించి వీటిని రికగ్నైజ్ చేసి ఏది టాప్లో ఉంది, ఏది స్పెషల్గా ఉంది అని రికగ్నైజ్ చేసి అలా హోల్డ్ చేయడం జరిగిందనమాట. ఆ లిస్ట్లో కళాకృతులు, సాంస్కృతిక వారసత్వాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటున్న దేశాలలో టాప్ ఫైవ్లో భారతదేశం కూడా ఉంది. అమెరికా, ఇటలీ, జపాన్, ఫ్రాన్స్ తర్వాత అనమాట. That is a point. Next మనకి వెళ్దాం. అంతరిక్ష కేంద్రం నుండి యుఏవీలను ప్రయోగించే సాంకేతికతకు పేటెంట్ లభించింది. పేటెంట్ అంటే మనకి పేటెంట్ హక్కులు అంటాం కదా, పేటెంట్ హక్కులు అంటాం, ఇంటలెక్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ అంటారు, ఐపీఆర్లు అంటారు అనమాట, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ అంట. సో అంతరిక్ష కేంద్రం నుండి యుఏఈవీలను ప్రయోగించే సాంకేతికత, యుఏవీలు అంటే అన్మాన్డ్ ఏరియల్ వెహికల్స్ అంటాం. అన్మాన్డ్ ఏరియల్ వెహికల్స్, ఎవరు మనుషులు లేకుండా ఉపయోగించే మన మిసైల్స్ కానీ వెపన్స్ అన్నమాట. సో దాన్ని ఇలా అంతరిక్ష కేంద్రం నుండి యుఏవీలను ప్రయోగించే సాంకేతికతకు పేటెంట్ తీసుకున్న దేశం ఏది అని అంటే రష్యా అన్నమాట. రష్యా పేటెంట్ తీసుకున్నది. సో ఆటోమేటిక్ స్పేస్ క్రాఫ్ట్ను ఆసో ఆటోమేటిక్ స్పేస్ క్రాఫ్ట్లు, యుఏవీలు లేదా డ్రోన్లు కూడా, డ్రోన్లను కూడా పిలుస్తారు వీటిని. అంటే ఆ అంతరిక్షం నుంచి ప్రయోగించే సాంకేతికత వేటి వేటికి పేమెంట్ తీసుకుంది, పేటెంట్ తీసుకుంది అంటే స్పేస్ క్రాఫ్ట్లు, స్పేస్ క్రాఫ్ట్స్ అయి ఉండొచ్చు, యుఏవీలు అయి ఉండొచ్చు, లేదా డ్రోన్లు అనమాట, ఇలాంటి వాటిని అనమాట. సో ఆర్బిటల్ స్టేషన్ నుండి ప్రయోగించడానికి పేటెంట్. ఆర్బిటల్ స్టేషన్ ఉంటుంది కదా, ఆర్బిటల్ స్టేషన్ ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క ఆర్బిటల్ స్టేషన్ ఉంటుంది. కొన్ని మనకి ఇప్పుడు ఆర్బిటల్ స్టేషన్ లేదు అనుకోండి, మనం వేరే వాళ్ళ స్టేషన్ నుంచి లాంచ్ చేస్తామన్నమాట. సో అలా ఆర్బిటల్ స్టేషన్ నుంచి ప్రయోగించే ప్రయోగించే అవకాశాన్ని ప్రయోగించడానికి పేటెంట్ తీసుకున్నారనమాట.
That's a point. ఎవరు? రష్యా. భవిష్యత్తులో చంద్ర అన్వేషణలో కూడా ఇది ప్రముఖ పాత్ర పోషిస్తుందని విశ్వసిస్తున్నారు అనమాట ఈ step. So Russia patents space station based U A V launch technology. Space base నుంచి స్పేస్ నుంచి యుఏవి లాంచ్ టెక్నాలజీ హోల్డ్ చేసుకుంది, అంటే యుఏవీలని లాంచ్ చేసే టెక్నాలజీని అడాప్ట్ చేసుకుంది ఎవరు అని అంటే రష్యా. ఎలాంటి యుద్ధ చర్యలు ఏమైనా చేయాల్సి వచ్చినా కూడా అక్కడి నుంచి త్రో చేసేయచ్చు అనమాట. సో అది ఇంకా పర్టికులర్గా ఏ ప్రాంతమో ఆ ప్రాంతం మీద ఎక్కడైతే అక్కడ పర్ఫెక్ట్గా చెక్ చేసి దాన్ని బ్లాస్ట్ చేయడం కానీ, సివిక్కి అంటే లైక్ మన పౌరులకు ఎలాంటి వాళ్ళకి ఈ యుద్ధాలకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా చేయొచ్చు అనమాట. అదొక అవకాశం. That's a point. So ఇది ఎవరు, ఏ కంట్రీ అని అడుగుతాడు? Russia. Russia is the correct one. Next వన్కి వెళ్దాం. Dassault aviation. Dassault aviation మనకి డసాల్ట్ తెలుసు కదా. డసాల్ట్ ఏవియేషన్ రీసెంట్గా మనకి టాటా గ్రూప్ తోటి, ఇండియాస్ టాటా గ్రూప్ తోటి టాటా గ్రూప్ తోటి టైఅప్ అయిందనమాట. Dassault Aviation, French aerospace major aviation, French aerospace major aviation and Tata advanced systems limited, Tata advanced systems limited T A S L అంటాం. ఈ టిఏఎస్ఎల్ ఈ రెండు కలిసి భారతదేశంలో సంయుక్తంగా ఈ డసాల్ట్ ఏవియేషన్కి సంబంధించిన తయారీని, డసాల్ట్కి సంబంధించిన తయారీని నెలకొల్పడానికి దాన్ని నాలుగు ఒప్పందాలపైన సంతకాలు చేశారనమాట. ఎవరెవరు? ఫ్రాన్స్, ఫ్రాన్స్కి సంబంధించిన French aerospace major aviation F A M A and Tata T A S L అనమాట, Tata aeros advanced systems limited అనమాట. ఈ రెండు అనమాట భారత్లో సంయుక్తంగా ఈ రెండు వీటిని నెలకొల్పడానికి నాలుగు ఒప్పందాలు చేసుకోవడం జరిగిందనమాట. That's a point. A country అని అడుగుతాడు? సో ఫ్రాన్స్. ఇక్కడ ఫ్రాన్స్ వెలుపల అంటే దీని ప్రత్యేకత ఏంటి అని అంటే జనరల్గా ఈ డసాల్ట్ ఏవియేషన్కి సంబంధించిన ఈ ఏరోప్లేన్స్ కానీ ఈ యుద్ధ విమానాలు కానీ ఇవన్నీ ఫ్రాన్స్ లోపల మాత్రమే తయారయ్యేవి అనమాట. అంటే ఫ్రాన్స్ బౌండరీస్ లోపే తయారయ్యేవి. ఇది మొదటిసారి ఫ్రాన్స్ వెలుపల బయట వైపున ఇలాంటి ప్రోగ్రామ్ జరగడం, అంటే వేరే వాళ్ళతోటి టైఅప్ అవ్వడం అనేది ఈ డసాల్ట్ తయారు చేయడానికి ఇది మొదటిసారి అనమాట. అది భారతదేశంతో. ఓకేనా? మొదటిసారి ఆ దేశం ఏది అని అంటే అది భారతదేశమే మొదటి దేశం అనమాట. That's a point. వెళ్దాం నెక్స్ట్. ఇక్కడ Dassault Dassault aviation Dassault aviation ఏ దేశానికి సంబంధించిన ఏరోస్పేస్ అంటే లైక్ ఏరోస్పేస్ టెక్నాలజీ అనేది నాకు ఒకసారి కమెంట్ చేయండి. డసాల్ట్ ఏవియేషన్ అనేది ఏ దేశానికి సంబంధించినది నాకు కమెంట్ చేయండి. ఓకేనా? That's important one. Next వన్కి వెళ్దాం. ఎస్, అత్యంత ప్రభావవంతమైన పర్యావరణవేత్త. అత్యంత ప్రభావవంతమైన పర్యావరణవేత్తగా మనకి ఆచార్య ప్రశాంత్ ఈయన వార్తల్లో ఉన్నారు, వార్తల్లో నిలిచారు. అంటే జనరల్గా అత్యంత ప్రభావవంతమైన అని ఎందుకు ఇస్తారు పర్యావరణవేత్తలు అంటే పర్యావరణాన్ని పరిరక్షించడంలో వాళ్ళ చాలా ప్రముఖ పాత్ర పోషిస్తే కనుక వాళ్ళకి ఖచ్చితంగా స్పెషల్ అవార్డులు ఇస్తారు, అది బాగానే ఉంది. అయితే మరి ఇక్కడ ఈ ఆచార్య ప్రశాంత్ ప్రభావవంతమైన పర్యావరణవేత్త అవార్డుకి ఎందుకు ఇచ్చారు అంటే దీనికి ఆధ్యాత్మిక స్పష్టతను పర్యావరణ అవగాహనలతో అనుసంధానించడంలో మరియు మరింత స్థిరమైన జీవన విధానాన్ని అవలంబించడానికి ప్రజలను ప్రేరేపించడంలో కృషి చేసినందుకు ఈయనకి వరల్డ్ ఎన్విరాన్మెంట్ కాన్ఫరెన్స్ మనకి రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఐదు వరల్డ్ ఎన్విరాన్మెంట్ కాన్ఫరెన్స్ జరిగింది. దానిలో ఈయనకి ఈ వరల్డ్ ఎన్విరాన్మెంట్ కాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది అని అంటే సౌత్ కొరియాలో జరిగిందనమాట. ఈ world environment conference world environment conference ఇది మనకి సౌత్ కొరియాలో జరిగింది. సౌత్ కొరియా. సో యుఎన్ఈపి ఆధ్వర్యంలో, యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ ఆధ్వర్యంలో ఇది జరిగిందనమాట. ఆ సందర్భంగా ఇతని పేరుని అనౌన్స్ చేయడం జరిగింది, ఆచార్య ప్రశాంత్. జూన్ ఫిఫ్త్ని కదా, జూన్ ఫిఫ్త్ ఎన్విరాన్మెంట్ డే కదా, దానికి సంబంధించి అక్కడ world economic world environment conference environment conference రెండు వేల ఇరవై ఐదు సౌత్ కొరియాలో జరిగిందనమాట. ఈ సౌత్ కొరియాలో, దక్షిణ కొరియాలో జరిగింది. అక్కడ ఈ దక్షిణ కొరియాలో జరిగిన ఈ ఈవెంట్లో దక్షిణ కొరియాలో జరిగిన ఈవెంట్లో ఇతని పేరుని అనౌన్స్ చేయడం జరిగిందనమాట, ఆచార్య ప్రశాంత్, ఆచార్య ప్రశాంత్ని. సో ఇక్కడ యుఎన్ఈపి అంటున్నాం, యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్, ఐక్యరాజ్య సమితి ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం పర్యావరణ కార్యక్రమం దీని సౌజన్యంతో జరిగిందనమాట ఈ ప్రోగ్రామ్. యుఎన్ఈపి గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై మూడు కదా, నైన్టీన్ సెవెంటీ త్రీలో ప్రారంభించబడింది యుఎన్ఈపి. దాని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందనేది నాకు కమెంట్ చేయండి. ఇది రెండో క్వశ్చన్. దీని ప్రధాన కార్యాలయం యుఎన్ఈపి ప్రధాన కార్యాలయం, దీన్ని చెప్పుకున్నాం మనం, ఓకేనా. ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందనేది నాకు కమెంట్ చేయండి. Moving to the next one. So ఇక్కడ ఫ్రెంచ్ ఓపెన్ టైటిల్ చూద్దాం. French Open title first women category, మహిళా విభాగంలో కనుక చూస్తే ఫ్రెంచ్ ఓపెన్ మహిళల విభాగం, దీనిలో కోకోగాఫ్ కోకోగాఫ్ మనకి యుఎస్ టెన్నిస్ ప్లేయర్ అనమాట. ఆవిడ సెబలంకాని, అరీనా సెబలంకాని ఓడించి, సెబలంకా బెలారస్కి చెందిన వ్యక్తి, టెన్నిస్ ప్లేయర్, ఆవిడని ఓడించి గ్రాండ్ స్లామ్ అంటే మనకి ఈ ఫ్రెంచ్ ఓపెన్ టైటిల్ గెలుచుకుందనమాట. ఫ్రెంచ్ ఓపెన్ టైటిల్ గెలుచుకుంది. ఈవిడికి కోకోగాఫ్కి ఇది second grand slam second grand slam తొలి రోలాండ్ గ్యారస్ అనమాట. తొలి రోలాండ్ గ్యారస్, రోలాండ్ గ్యారస్ అని కూడా అంటారు ఫ్రెంచ్ ఓపెన్ని, రోలాండ్ గ్యారస్ అని కూడా పిలుస్తారనమాట దీన్ని, ఫ్రెంచ్ ఓపెన్ టైటిల్ని. సో ఇది క్లే కోర్ట్, బంకమన్ను కోర్ట్ అనమాట, క్లే కోర్ట్ ఫ్రెంచ్ ఓపెన్ జరిగేది. సో తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి కార్లెస్ అల్కారాజ్, కార్లస్ అల్కారాజ్ అల్కారాజ్ స్పెయిన్కి చెందిన ప్లేయర్ అనమాట, స్పెయిన్ టెన్నిస్ ప్లేయర్. ఇతను Jannik Jannik Sinner Jannik Sinner Italy player. ఇతను ఇతను ఓడించడం జరిగిందనమాట, జానిక్ సిన్నర్ ఇతను. సో కార్లస్ అల్కారాజ్ సిన్నర్ని ఓడించాడు పురుషుల విభాగంలో అనమాట. పురుషుల విభాగంలో జనరల్గా మనకి వచ్చేటప్పటికి ఆస్ట్రేలియన్ ఓపెన్, ఆస్ట్రేలియన్ ఓపెన్ తర్వాత ఆస్ట్రేలియన్ ఓపెన్ తర్వాత ఫ్రెంచ్ ఓపెన్, ఫ్రెంచ్ ఓపెన్ తర్వాత వింబుల్డన్, వింబుల్డన్ తర్వాత యుఎస్ ఓపెన్ జరుగుతుంది ఒక సంవత్సరంలో. ఆస్ట్రేలియన్ ఓపెన్ వచ్చినప్పటికి జనవరిలో, ఫ్రెంచ్ ఓపెన్ వచ్చినప్పటికి మే జూన్ ఈ మంత్స్లో జరుగుతుంది, వింబుల్డన్ వచ్చినప్పటికి జూన్ అండ్ జూలైలో, యుఎస్ ఓపెన్ వచ్చినప్పటికి ఆగస్ట్ సెప్టెంబర్లో జరుగుతుంది అనమాట జనరల్గా. సో ఇక్కడ వీటన్నింటిలోకి ఓల్డెస్ట్ ఏది అని అంటే వింబుల్డన్ అనమాట. వింబుల్డన్ వచ్చినప్పటికి పురాతనమైంది అనమాట, ఓల్డెస్ట్ వన్. పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీని తర్వాత వచ్చినప్పటికి మనకి పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో వచ్చిన యుఎస్ ఓపెన్, దీని తర్వాతది పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో వచ్చిన ఫ్రెంచ్ ఓపెన్, లేటెస్ట్ ఏది అని అంటే ఆస్ట్రేలియన్ ఓపెన్ అనమాట. That's a point. ఇవి మనకి ఫ్రెంచ్ ఓపెన్కి సంబంధించిన టైటిల్కి సంబంధించిన అంశము, చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది ఇక్కడి నుంచి. ఓకేనా, that's a point. Yes, నాలుగవ India central India Central Asia dialogue, fourth one అనమాట in number. India India Central Asia, Central Asia అంటే ఆసియా ఖండంలో మధ్య భాగంలో ఉన్న దేశాలు భారతదేశం సంబంధించిన సదస్సు అనమాట, మీటింగ్ అనమాట. సో ఇది మనకి ఇండియా సెంట్రల్ ఏషియా మీటింగ్ ఎక్కడ జరిగింది అని అంటే రీసెంట్గా న్యూఢిల్లీలో జరిగింది. న్యూఢిల్లీలో ఎప్పుడు అంటే జూన్ ఆరున అనమాట. దీనికి ఆతిథ్యం అంటే లైక్ ఆతిథ్యం ఇచ్చింది ఎవరు అని అంటే మన విదేశాంగ మంత్రి జైశంకర్ అనమాట. జైశంకర్ ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఇది నాలుగవది, ఇన్ నెంబర్ ఫోర్త్ వన్ అనమాట, ఇండియా సెంట్రల్ ఏషియా. ఈ సెంట్రల్ ఏషియా డైలాగ్ అనమాట. దీనిలో జనరల్గా దేని గురించి మాట్లాడతారు? వాణిజ్యం గురించి మాట్లాడతారు, తర్వాత పోతే టెర్రరిజంకి యాక్టివిటీస్ ఏమన్నా ఉంటే వాటి గురించి మాట్లాడతారు జనరల్గా. సో ఇక్కడ మనకి థర్డ్ వన్ వచ్చేటప్పటికి, మూడవది వచ్చేటప్పటికి థర్డ్ వన్ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో న్యూఢిల్లీలోనే జరిగింది మూడవది. ఇది నాలుగవది, నాలుగవది కూడా న్యూఢిల్లీలోనే జూన్ సిక్స్త్న జరిగింది అనమాట. సో ఎవరు ఆతిథ్యం ఇచ్చారు? జైశంకర్. జైశంకర్. నెక్స్ట్ వన్కి వెళ్దాం. పదహారవ ఫినాన్స్ కమిషన్. ఫినాన్స్ కమిషన్ మనకి సిక్స్టీన్త్ ఫినాన్స్ కమిషన్ రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై ఒకటి. సో ఈ డ్యూరేషన్లో మనకి పదహారవ ఫినాన్స్ కమిషన్ని అనౌన్స్ చేశారు. పదహారవ ఫినాన్స్ కమిషన్ డ్యూరేషన్ అనమాట, పదహారవది ఇది. పదిహేనవ దానికి వచ్చేటప్పటికి మనకి ఎన్కే సింగ్ చైర్మన్గా ఉన్నారు, ఎన్కే సింగ్. పదహారవ దానికి వచ్చేటప్పటికి అరవింద్ పనగారియా, అరవింద్ పనగారియా.
అరవింద్ పనగారియా దీనికి చైర్మన్గా ఉన్నారు. దీనికి పదహారవ కమిషన్కి. పదిహేనుకి ఎన్కే సింగ్ అనమాట. పదిహేను వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా, ఇరవై ఐదు ఇరవై ఆరు దాకా అవుతుంది, ఎక్స్టెండెడ్ అనమాట. ఇరవై ఆరుకి ఎక్స్టెండెడ్ ఇది. సో ఇది పార్ట్, ఇది ఒక ఎయిట్ మంత్స్ పెంచారనమాట టెన్యూర్. సో అందుకని అది ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా ఉండాల్సింది ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు దాకా వెళ్ళింది అనమాట. That's a part. So పదహారవ ఫినాన్స్ కమిషన్లో సభ్యుడిగా అంటే తాత్కాలిక సభ్యుడిగా తాత్కాలిక సభ్యుడిగా పార్ట్ టైం పార్ట్ టైం అనండి, టెంపరీ అనండి, పార్ట్ టైం సభ్యుడిగా ఒక పర్సన్ని ఎంపిక చేశారు. అతనే రవిశంకర్ అనమాట. ఈ రవిశంకర్ మనకి ఎక్కడ సుపరిచితుడు అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి డెప్యూటీ గవర్నర్గా పనిచేసి రీసెంట్గానే దాన్ని ఆయన విధుల నుంచి బయటకు వచ్చారనమాట. సో ఆ పర్సన్ ఇతను రవిశంకర్. సో ఇక్కడ పదహారవ ఆర్థిక సంఘానికి పార్ట్ టైం సభ్యునిగా ఇతను ఎంపిక చేయడం జరిగిందనమాట. పదహారవ ఆర్థిక సంఘానికి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు దాకా ఈయన ఈ పొజిషన్లో కొనసాగుతారనమాట. లేకపోతే నివేదిక నివేదిక కనుక ఎక్స్టెండ్ చేస్తే దాన్ని బేస్ చేసుకుని ఇది కానీ అక్టోబర్ ముప్పై ఒకటి కానీ లేకపోతే కమిషన్ నివేదిక సమర్పించేంత వరకు ఈయన పదవిలో ఉంటారనమాట. సో ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి ఈ పదహారవ ఆర్థిక సంఘం కనుక చూస్తే పదహారవ ఆర్థిక సంఘం మనం ఇప్పుడే చెప్పుకున్నాం. చైర్మన్ ఎవరు అంటే అరవింద్ పనగారియా అని చెప్పుకున్నాం. సో అరవింద్ పనగారియా, అజయ్ నారాయణ్ ఝా, తర్వాత అన్ని జార్జ్ అన్ని జార్జ్ మాథ్యూ, మనోజ్ పాండా, తర్వాత పోతే సౌమ్య కాంతి ఘోష్, రిత్విక్ రంజన్ పాండే, వీళ్ళందరూ దీనికి సంబంధించిన వాళ్ళు అనమాట. పదహారవ ఆర్థిక సంఘానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళని క్లాసిఫై కనుక చేస్తే ఈ అజయ్ నారాయణ్ ఝా ఉన్నారు కదా, ఈ అజయ్ నారాయణ్ ఝా ప్లేస్లో ఇతను ఇతను రావడం జరిగిందనమాట. అజయ్ నారాయణ్ ఝా ప్లేస్లో ఇతని రవిశంకర్ని తీసుకోవడం జరిగింది. బట్ అభి అజిత్ అజయ్ నారాయణ్ ఝా శాశ్వత సభ్యత్వం ఉన్న సభ్యుడు అనమాట ఇతను. బట్ ఇతను వచ్చేటప్పటికి పార్ట్ టైం సభ్యుడు, అదొకటి గమనించుకోవాలి. తర్వాత అన్ని జార్జ్ మాథ్యూ, మనోజ్ పాండా వీళ్ళిద్దరు శాశ్వత సభ్యులే. తర్వాత సౌమ్య కాంతి ఘోష్ పార్ట్ టైం అనమాట. మేలే, ఇక్కడ పేరు ఫిమేల్ లాగా ఉంటుంది కానీ మేల్. సౌమ్య కాంతి ఘోష్ ఇతను మేల్, ఇతను పార్ట్ టైం మెంబరు. రెండవ పార్ట్ టైం మెంబర్గా రవిశంకర్ అవుతారు. ఎవరి ప్లేస్లో వచ్చారు? అజయ్ నారాయణ్ ఝా ప్లేస్లో వచ్చారు. తర్వాత ఇక్కడ రిత్విక్ రంజన్ పాండే ఉన్నారు. రిత్విక్ రంజన్ పాండే ఈ పదహారవ ఆర్థిక సంఘానికి సెక్రటరీ అనమాట. ఆర్థిక సంఘ సెక్రటరీ రిత్విక్ రంజన్ రంజన్ పాండే. ఓకేనా, that is a part. ఇది పదహారవ కమిషన్ సభ్యుడిగా జాయిన్ అయ్యారు. ఎవరు అంటే లైక్ రవిశంకర్. రవిశంకర్ ఇంతకుముందు దేనిలో పనిచేశారంటే డిప్యూటీ గవర్నర్ ఆఫ్ ఆర్బీఐగా పనిచేశారనేది గుర్తుంచుకోవాలి. సో దీనిలో పార్ట్ టైం మెంబర్ అనమాట, పార్ట్ టైం మెంబర్గా జాయిన్ అయ్యారు. సో దీనిలో ఉన్న వాళ్ళలో దీనికి ప్రజెంట్ పదహారవ ఆర్థిక సంఘానికి చైర్మన్ ఎవరు అంటే అరవింద్ పనగారియా. సభ్యులలో దాని అజయ్ నారాయణ్ ఝా, అన్ని George Mathew, Manoj Panda and and Soumya Kanti Ghosh వీళ్ళున్నారు. వీళ్ళలో సౌమ్య కాంతి ఘోష్ వచ్చేటప్పటికి పార్ట్ టైం, మిగిలిన వాళ్ళందరూ శాశ్వత సభ్యులు. బట్ ఈయన ప్లేస్లో అజయ్ నారాయణ్ ఝా ప్లేస్లో రవిశంకర్ వచ్చారనమాట. That's a point.
నెక్స్ట్ వన్కి వెళ్దాం. నార్వే చెస్ ఉమెన్స్ టోర్నమెంట్. నార్వేలో జరిగిన ఈ చెస్ టోర్నమెంట్, చెస్ ఉమెన్స్ టోర్నమెంట్లో అన్నా ముజిచెక్, అన్నా ముజిచెక్ ఈవిడనమాట. ఈ అన్నా ముజిచెక్ టాప్ టాప్ సీడ్ విమెన్గా నిలిచారు చెస్ ఉమెన్ చెస్ ఉమెన్స్ టోర్నమెంట్లో. మనకి స్త్రీ మహిళల విభాగంలో అనమాట. మహిళల విభాగంలో ఈవిడ టాప్ క్లాస్లో ఉన్నారు. ఏ దేశానికి చెందిన ఆవిడ అంటే ఉక్రెయిన్కి చెందిన ఆవిడ అన్నా ముజిచెక్. తర్వాత ఇక్కడ పురుషుల విభాగం వచ్చినప్పటికీ మ్యాగ్నస్ కార్ల్సన్, నార్వే అతనే కదా. ఈ నార్వే చెస్ చెస్ ఛాంపియన్ నార్వేకి చెందిన వ్యక్తే ఈ కార్లస్ కార్లస్ మ్యాగ్నస్ కార్లస్. ఇతను ఇతను గెలవడం జరిగిందనమాట, టోర్నమెంట్ని గెలవడం జరిగిందనమాట. సో దీనిలో ఓడిపోయిన వాళ్ళలో మనకి మన మన టాప్ క్లాస్ వాళ్ళందరూ ఉన్నారు, ప్రజ్ఞానంద, తర్వాత పెద్ద గుకేష్, వీళ్ళందరూ ఉన్నారనమాట. బట్ ఎనీవేస్ మాగ్నస్ కార్ల్సన్ మనకి ఈ నార్వే చెస్ ఛాంపియన్షిప్ గెలవడం ఇది ఏడవసారి అనమాట. చెస్ ఛాంపియన్షిప్ నార్వేది గెలవడం ఇది ఏడవసారి. అంతేకాకుండా ఐదు సార్లు ప్రపంచ ఛాంపియన్షిప్ గెలుచుకున్నాడు ఇతను, ఐదు సార్లు ప్రపంచ ఛాంపియన్షిప్. మనకి విశ్వనాథన్ ఆనంద్ కూడా ఐదు సార్లు ఛాంపియన్ అనమాట, వరల్డ్ ఛాంపియన్ అనమాట చెస్లో. సో ఇతను Magnus Carlsen Norway championship, Norway chess men's tournament ఏడు సార్లు, ఐదు సార్లు ప్రపంచ ఛాంపియన్షిప్ని గెలుచుకున్నాడు. ఎవరు? Magnus Carlsen. Magnus Carlsen ఏ కంట్రీ అనేది నాకు ఇక్కడ కమెంట్ చేయండి. ఓకే, ఇది థర్డ్ క్వశ్చన్. ఓకే, నెక్స్ట్ వన్కి వెళ్దాం. సో రెండు వేల ఇరవై ఐదులో భారతదేశంలో మహిళలు మహిళల అత్యంత మహిళలకు అత్యంత సురక్షితమైన రాష్ట్రం, మహిళలకు అత్యంత సురక్షితమైన రాష్ట్రం ఇలా అనౌన్స్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది అనమాట. కొన్ని రాష్ట్రాల్లో చాలా తక్కువ సేఫ్టీ, విమెన్ సేఫ్టీ కదా, విమెన్ సేఫ్టీ స్ట్రాంగ్గా ఉన్న సేఫ్టీ స్ట్రాంగ్గా ఉన్న స్టేట్ కింద మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే సిక్కిం. సిక్కిం ఇంకా కూడా స్పెషల్. ఆర్గానిక్ ఫార్మింగ్ని ఆర్గానిక్ ఫార్మింగ్ ఇంట్రడ్యూస్ చేసిన మొదటి స్టేట్ కూడా అదే, organic farming. So special one Sikkim top క్లాస్లో ఉంది. దేనిలో అంటే భారతదేశంలో మహిళలకు అత్యంత సురక్షితమైన దేశాల జాబితాలో. సో మొదటిది మనకి సిక్కిం అనుకున్నాం కదా, రెండో పొజిషన్లో ఫస్ట్ది సిక్కిం. ఏ అంశాల్లో ఇది టాప్ క్లాస్లో ఉందనంటే లింగ సమానత్వంలో, సెక్షువల్ ఈక్వాలిటీ, అలా మెన్ మెన్ అండ్ ఫిమేల్ ఈక్వాలిటీలో, ప్రగతిశీల పాలనలో, వేగవంతమైన పోలీసింగ్, పట్టణ భద్రత, మౌలిక సదుపాయాలలో. సో టాప్ క్లాస్లో ఉంది సిక్కిం. సెకండ్ పొజిషన్ వచ్చేటప్పటికి మిజోరం. సిక్కిం తర్వాత సెకండ్ వన్ వచ్చేటప్పటికి మిజోరం. మిజోరం మాతృస్వామ్య సంస్కృతి, బలమైన సమాజ ప్రమేయం, అధిక మహిళా అక్షరాస్యత ఉన్న దానిలో మిజోరం కనిపిస్తోంది మనకి. థర్డ్ పొజిషన్కి వచ్చేటప్పటికి హిమాచల్ ప్రదేశ్.
హిమాచల్ కనిపిస్తోంది. హిమాచల్ ప్రదేశ్ పర్యాటక భద్రతా చర్యలు చాలా చాలా ఇంపార్టెంట్. పర్యాటక భద్రతా చర్యలు సరిగా లేకపోతే ఈ ఫారినర్స్ వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే టూరిస్టులుగా పర్యాటకులుగా వచ్చినప్పుడు వాళ్ళని చంపేయడాలు, వాళ్ళని కిడ్నాప్ చేయడాలు, ఇలాంటి ఇష్యూస్ అన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ ఆ అంశాలలో బాగా ఫాస్ట్గా యాక్టివ్గా ఉన్న రాష్ట్రం ఏది అంటే హిమాచల్ ప్రదేశ్. పర్యాటక భద్రతా చర్యలు, క్రియాశీల హెల్ప్ లైన్లు, ఆత్మరక్షణ శిక్షణ కార్యక్రమాలు ఇలాంటి వేటి వాటిలో ముందంజలో ఉంది హిమాచల్ ప్రదేశ్. ఈ టాప్ త్రీ స్టేట్స్ గుర్తుంచుకోండి. తర్వాత దానిలో నాగాలాండ్, ఫిఫ్త్ పొజిషన్లో కేరళ ఉంది. దక్షిణాది నుంచి కేరళ అధిక అక్షరాస్యతలో, విద్యలో లింగ సమ సున్నితత్వాన్ని, బలమైన న్యాయ మరియు పోలీసింగ్ వ్యవస్థ కలిగిన రాష్ట్రంగా కేరళ ఐదో స్థానంలో ఉందన్నమాట. సో తర్వాత స్థానంలో ఉత్తరాఖండ్, మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్. తర్వాత తొమ్మిదవ స్థానంలో నైన్త్ పొజిషన్లో గోవా ఉంది మనకి, నైన్త్ గోవా, టెన్త్ పొజిషన్లో తమిళనాడు ఉంది. టాప్ టెన్ రాష్ట్రాలు అనమాట ఇవి. సంక్షేమ పథకాలు ఉంటాయి కదా, మహిళలకు సంబంధించిన సంక్షేమ పథకాలని వాళ్ళకి అందజేయడంలో వాటిలో తమిళనాడు టాప్లో ఉంది. పూర్తి మహిళా పోలీస్ స్టేషన్లు, బలమైన పట్టణ భద్రతా వ్యూహాలు ఇలాంటి వాటిల్లో మనకి తమిళనాడు ఉందన్నమాట. టాప్ టెన్లో తమిళనాడు ఉంది. ఫిఫ్త్ పొజిషన్లో సౌత్కి చెందిన మనకి కేరళ ఉంది. పదవ స్థానంలో మనకి తమిళనాడు ఉంది. ఇంకా మిగిలిన రాష్ట్రాలు చెప్పుకోదగ్గ ఇవి కాకుండా లేవన్నమాట, టాప్ లిస్ట్లో అయితే లేవు. టాప్ టెన్లో ఉన్న రాష్ట్రాలు ఇవే. ఓకేనా? సో మొదటిది అడగడానికి, సెకండ్ది, థర్డ్ది అవి మూడు ఇంప వెరీ ఇంపార్టెంట్. దక్షిణాది పార్ట్ రా పార్ట్లో ఫిఫ్త్ పొజిషన్లో కేరళ అండ్ టెన్త్ పొజిషన్లో తమిళనాడు ఉన్నాయి. That's a part. North eastern states ఉన్నాయి చూడండి, ఈశాన్య రాష్ట్రాలే ఒకటి రెండు పొజిషన్లో, ఫస్ట్ టూ పొజిషన్లో ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయి. That's a part. Next మనకి వెళ్తే then Rohini గ్రామ పంచాయతీ. ఈ రోహిణి గ్రామ పంచాయతీ మనకి మహారాష్ట్రలోదనమాట. డిజిటల్ ఆవిష్కరణలలో డిజిటల్ ఆవిష్కరణలు తర్వాత ఈ ఎలక్ట్రానిక్ పరిపాలన, ఈ పరిపాలన అన అనొచ్చు లేదా గుడ్ గవర్నెన్స్ అనొచ్చు. అంటే సుపరిపాలనలో డిజిటల్కి సంబంధించి సుపరిపాలనలో ముందున్న రాష్ట్రాలలో అంటే బాగా ఫాస్ట్గా ఉన్న రాష్ట్రాలలో మనకి మహారా మహారాష్ట్ర ఉందన్నమాట. మహారాష్ట్రకు చెందిన రోహిణి రోహిణి గ్రామ పంచాయతీ మనకి టాప్ గ్రామ పంచాయతీ దేనిలో అంటే డిజిటల్ ఆవిష్కరణలు, ఈ పరిపాలన, ఈ గవర్నెన్స్లో. That is one అనమాట. సెకండ్ పొజిషన్లో గోల్డ్ గోల్డ్ మెడల్ని సాధించింది ఈ పర్టికులర్ కేటగిరీలో రోహిణి అనమాట. సెకండ్ వచ్చేటప్పటికి మజ్లిష్పూర్. మజ్లిష్పూర్ మజ్లిష్పూర్ ఏ రాష్ట్రంలో అంటే త్రిపురలోదనమాట. త్రిపుర రాష్ట్రానికి చెందిన మజ్లిష్పూర్ మనకి సెకండ్ పొజిషన్లో సిల్వర్ పథకాన్ని కైవసం చేసుకుందనమాట. ఏ కేటగిరీలో? గ్రామ పంచాయతీలు. గ్రామ పంచాయతీలలో కొత్త కొత్త ఆవిష్కరణలు తీసుకురావడం, తర్వాత ఉన్న అంశాలని డిజిటలైజ్ చేయడం, దస్ అ పాయింట్ ఆ కేటగిరీలో అనమాట. నెక్స్ట్ వన్కి వెళ్దాం. Indravati national park. Indravati national park రీసెంట్గా మనకి వార్తల్లో ఉంది. దేనికి అంటే ఇక్కడ ఏడుగురు మావోయిస్టులని చంపారనమాట. ఛత్తీస్గఢ్ కదా, ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్కి చెందిన ఈ పర్టికులర్ ఏరియాలో ఇంద్రావతి నేషనల్ పార్క్లో, పార్క్ సమీపంలో అనమాట, ఆ బౌండరీస్లో సరౌండింగ్స్లో దాదాపుగా ఏడుగురు మావోయిస్టులను మట్టుబెట్టడం జరిగిందనమాట. ఇది ఎక్కడ ఉంది అని అంటే ఇంద్రావతి నేషనల్ పార్క్ మనకి బీజాపూర్ బీజాపూర్ ఇంద్రావతి నేషనల్ పార్క్ అనమాట. సో వార్తల్లో ఉంది కాబట్టి ఇది ఎక్కడిది అని అడుగుతాడు. ఇంద్రావతి నేషనల్ పార్క్ ఎక్కడ ఉన్నది అని అడుగుతాడు. ఎందుకు వార్తల్లో ఈ మావోయిస్టులను అక్కడ హతం చేశారు కదా రీసెంట్గా, మనకి బాగా యాక్టివ్గా ఈ మావోయిస్టులని కంట్రోల్ చేయడంలో ఛత్తీస్గఢ్ స్టేట్ చాలా ఫాస్ట్గా అడ్వాన్స్డ్గా ఉంది కదా. రెండు వేల ఇరవై ఐదులో మూడవ ఎన్కౌంటర్ అనమాట. రెండు వేల ఇరవై ఐదులో ఇది మూడవ ఎన్కౌంటర్, రీసెంట్గా జరిగింది మూడవది అనమాట, మూడవ ఎన్కౌంటర్. That's a point. So ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, మరిన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.